ప్రజల్లో కూడా ఒక చర్చ జరుగుతున్నది. కేవలం హిందువుల పండుగలు మాత్రమే ఆంక్షలు వస్తున్నాయి, హిందువుల పండుగల పట్ల మాత్రమే వివక్ష చూపెడుతున్నారు అని హిందూ సమాజంలో కూడా ఉంది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఈ విషయంలో పాలకులు చొరవ తీసుకోవాలి, అన్ని వర్గాలను సమానంగా చూడాలన్నదే మా యొక్క ఆలోచన. ఆ దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. 17th September Telangana విమోచన దినోత్సవం, తెలంగాణ ప్రజలకు ఒక స్వాతంత్ర్య దినోత్సవ పండుగ. దేశం మొత్తము స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత 1947 15 ఆగస్టు తర్వాత 399 రోజుల పాటు యుద్ధం సాగించిన తర్వాత రజాకార్లు తెలంగాణ అప్పుడు ప్రజలందరూ కూడా రాసి రంపాన పెట్టి ఇలా గుండ్రాంపల్లిలో ఏ విధంగా వాళ్ళకు వాళ్ళు రక్షించుకోవడానికి ఏ విధంగా వాళ్ళు బలిదానం అయిపోయారు, బైరాన్పల్లిలో వీర బైరాన్పల్లిలో ఏ విధంగా జరిగిందో, దాంతోపాటు పరకాల్లో దాదాపు 1500 మంది మన వాళ్ళు జాతీయ జెండా చేతపట్టుకొని వందే మాతరం అంటూ వాళ్ళ జాతీయ జెండాలతోని బయటికి వస్తే ఏ విధంగా రజాకారులు కాల్పులు జరిపి 1500 మందిని ఊచకొత్త కోసిర్రో, ఈ దారుణ సంఘటనలు మనం మర్చిపోలేం. మహిళలను అర్ధనగ్నంగా బతుకమ్మ దారుణ సంఘటనను తెలంగాణ సమాజం మర్చిపోదు. కాబట్టి వీటన్నిటి నుంచి విముక్తి చేయడానికి దాదాపు 562 సంస్థానాలు, 562 సంస్థానాలను విలీనం చేసిన ఒక మహానుభావుడు సర్దార్ పటేల్, ఒక వీరుడు, ఒక శూరుడు. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ సంస్థానానికి విమోచన కల్పించింది, విముక్తి కల్పించింది వాళ్ళ సర్దార్ పటేల్. కాబట్టి వారి వల్లనే ఈరోజు 17th September మనం జరుపుకునే అవకాశం వచ్చింది. కాబట్టి పాలకులు ద్వంద్వ విధానాలు, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ సమయంలో తెలంగాణ విమోచన దినోత్సవం చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత సమైక్యత దినోత్సవం అని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు విమోచన దినోత్సవం చెప్పించి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా పరిపాలన దినోత్సవం చెప్పంటున్నారు. ద్వంద్వ విధానాలు. వీళ్ళిద్దరు కూడా ఎంఐఎం పార్టీకి భయపడి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం ఈ రెండు పార్టీలు చేస్తున్నాయి. ఆ పార్టీ అట్నే చేసింది, ఈ పార్టీ అట్నే చేసింది.
ఎందుకు భయపడాలి? వాళ్ళ రజాకర్ల దళం పేరుతోని ఎంఐఎం పార్టీ ఉండే అప్పుడు, MIM party first MIM party కాదు, రజాకర్ల దళం వాళ్ళది. రజాకర్లకు అనుగుణంగా దళం ఏర్పాటు చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు. దాని నుంచి బయటకు వచ్చిందే, సృష్టింపబడ్డదే ఎంఐఎం పార్టీ. రజాకర్ల దళం నుంచి సృష్టించబడిన పార్టీ ఎంఐఎం పార్టీ. వాళ్ళు ఏ విధంగా ఇలా ఎంఐఎం పార్టీకి భయపడి అలా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు 17 సెప్టెంబర్ను తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించలేకపోతున్నారు. ఎన్ని రోజులు భయపడతారు మీ వాళ్ళు? వీళ్ళు ఒక వర్గం ఓట్ల కోసం ఎన్ని రోజులు తాపత్రయపడతారు మీరు ఇవాళ? అంటే ఆడబిడ్డలను నగ్నంగా బతుకమ్మను ఆడించింది మర్చిపోతారు, వీర బైరాన్పల్లిలో బలిదానాన్ని మర్చిపోతారు, గుండాపల్లిలో బలిదానం మర్చిపోతారు, పరకాలలో 1500 మంది ఊచకొత్తకు వస్తే మర్చిపోతారు, 1000 ఊడల మరి మర్చిపోతారు, చాకలి ఐలమ్మ త్యాగాన్ని మర్చిపోతారు, బూర్గుల రామకృష్ణరావు త్యాగాన్ని మర్చిపోతారు, కొమరం భీం త్యాగాన్ని మర్చిపోతారు, రామ్జీ గోండ్ త్యాగాన్ని మర్చిపోతారు, కొండా లక్ష్మణ్ బాపూజీ త్యాగాన్ని మర్చిపోతారు. వీళ్ళు త్యాగాలు దేనికోసం చేశారు? ఆ రోజు రజాకార్ల వ్యతిరేకంగా త్యాగం చేశారు. కానీ రజాకారుల పార్టీని సంకలేసుకొని తిరిగి వాళ్ళ భయపడి వాళ్ళ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పేర్ల పేరుతో కన్ఫ్యూజ్ చేసి ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తే ప్రజలు తిరగబడుతున్న విషయాన్ని గుర్తుంచుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ రేపు 17 సెప్టెంబరు ముఖ్యమంత్రి గారు ఓవైసీని పొగుడతాడు, పేదల గొంతుగా. ఏమని పేదల గొంతుగా? ఏ పేదల గొంతుగా? ఏ పేదలను సేవ చేసిండు ఓవైసీ అనే వ్యక్తి? వాళ్ళ కుటుంబం అడ్డగోలుగా దోచుకుంటుంది. వాళ్ళ అలా హైదరాబాద్ ఉన్న వాళ్ళ బిల్డింగ్ కూలగొట్టడం చేత కాదు, మీ అంత చూస్తా అన్నాడు, మీ సంఘం చూస్తా అన్నాడు. అటువంటి వ్యక్తి అలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పేదల గొంతులకే పేదల జాగ్రత్త కబ్జా చేసిన వ్యక్తి. అటువంటి ఎంఐఎం పార్టీ వాళ్ళ పేదల గొంతుగా కాంగ్రెస్ పార్టీ కనబడుతుంది. మొన్నదాకా కాంగ్రెస్ పార్టీ తిట్టింది ఎంఐఎం పార్టీని, మొన్నటిదాకా తిట్టింది. అంటే అధికారంలో ఎవరుంటే వాళ్ళ సంఖ్యలో వచ్చే పార్టీ ఎంఐఎం పార్టీ, వాళ్ళని సంఖ్యలు వేసుకునే పార్టీలు బీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీ, కాంగ్రెస్ పార్టీలు. ఈ విధానం మంచి కాదు. 17 సెప్టెంబర్ విషయంలో నిక్కచ్చిగా వివరించాలి, తెలంగాణ రాష్ట్ర సమాజం ఆలోచించాలి. మనల్ని వంచినటువంటి రజాకర్ల పార్టీ ఎంఐఎం పార్టీ, రజాకర్ల దళం పార్టీ ఎంఐఎం పార్టీ, వాళ్ళ కొమ్ము కాస్తున్న బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ విధానాలను వాళ్ళ ప్రజలు ఆలోచించాలి. మాకు వీరుడు శుడు సర్దార్ పటేల్. సర్దార్ పటేల్ యొక్క వీరత్వాన్ని మేము ఎప్పుడు మర్చిపోం. ఇవాళ రేపు కూడా నిజాం మెడల్ వంచిందే సర్దార్ పటేల్. ఆయన మాకు వీరుడు, ఆయన వారసుల మేము, మా పార్టీ కూడా ఆయన వారసుల పార్టీ. పెద్ద విగ్రహం పెట్టినాం మేము గుజరాత్ లో, ఈరోడు పడతాం. ఈడ కూడా మా ప్రభుత్వం వచ్చినట్టు మీ లెక్క ఇవాళ ఎంఐఎం పార్టీ భయపడడానికి పోయే ప్రసక్తి లేదు. మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 17 సెప్టెంబర్ ను ఏ విధంగా ఘనంగా నిర్వహిస్తామో, 15th August ను ఏ విధంగా ఘనంగా నిర్వహిస్తామో అంతకంటే ఘనంగా ఈరోజు 17 సెప్టెంబర్ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పేరు మార్చాం, ఊరు మార్చాం, మా ఆలోచన మార్చుకోం మేము. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడడం ఖాయం. ఏర్పడ్డ వెంటనే ఘనంగా నిర్వహిస్తాం. ఇలా రాజీవ్ గాంధీ విగ్రహం కోసం కొట్లాడుతున్నారు. సర్దార్ పటేల్ విగ్రహం పెట్టురు, ఎవరన్నారు పెట్టురు. ఇవాళ మొదదానికేమో అంతమంది విగ్రహాలు, తర్వాత మళ్ళీ హైడ్రాలోలి, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ విగ్రహాలు స్టార్ట్ అయింది. మళ్ళీ విగ్రహాలు స్టార్ట్ అయింది. ఎందుకంటే 6 గ్యారెంటీలు వీకాలి. ఇక 6 గ్యారెంటీ పక్కకు పోవాలి. అంటే రెండు పార్టీలు కలిసి ఎట్లా డ్రామాలు ఆడుతున్నాయంటే, ఎందుకంటే వీళ్ళ ఫోన్ ట్యాపింగ్ కేసు వాళ్ళ చేతులు ఉన్నది, ఓటు ఉన్నోడి కేసు వీళ్ళ దగ్గర ఉన్నది. మనం ఒకటి మనం అనుకుంటే కలిసి ఉండాలి. ఈ 6 గ్యారెంటీ విషయంలో మన ఇద్దరం కొట్టాడుకోవాలి, ప్రజల దృష్టి మళ్లించాలి. అయితే 7 సెప్టెంబర్ వివాదాస్పదం చేయాలి, అయితే విగ్రహాలు ఒళ్ళు పెట్టాలి, అయితే హైదరాబాద్ ఒళ్ళు పెట్టాలి. ఇదే పని వీళ్ళకు, ఈ రెండు పార్టీలకు. 6 గ్యారెంటీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధిని ప్రకటించుకోవాలి, చూపెట్టాలి. శ్వేతపత్రం విడుదల చేయండి. రుణమాఫీ విషయంలో ఎక్కడికెళ్తారు చర్చ చెప్పండి. ఏ గ్రామానికి పోదామో రండి మాతోని. ఎంతమంది రుణమాఫీ జరిగిందో చెప్తాం మనం. ఎంతమందికి 2500 రూపాయలు ఇచ్చారు, ఎంతమంది రైతు భరోసా ఇచ్చారు, ఎంతమంది 1500 రూపాయలు రైతు కూలీలకు ఇచ్చారు, 1200 రూపాయలు, ఎంతమంది బోనస్ ఇచ్చారు, 2500 రూపాయలు ఎంతమంది మహిళలకు ఇచ్చారు, గోల్డ్ ఎంతమందికి ఇచ్చారు, తులం గోల్డ్, ఎంతమందికి స్కూటీలు ఇచ్చారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమంది ఉద్యోగస్తులకు ఇలా 5 డిఏలు ఇచ్చారు, ప్రమోషన్లు ఇచ్చారు. 317 జీవో విషయంలో మీ ఆలోచన ఏంది అంటే చర్చ వీటి మీద జరగాలి. ఇవి పక్కదారి పట్టించడానికి వల్ల ఇటువంటి చేయడం మంచి పద్ధతి కాదు. భారతీయ జనతా పార్టీ 6 గ్యారంటీ విషయంలో ప్రభుత్వం వెంటనే శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నది.
ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ రాజీనామాకు సిద్ధమయ్యాడు. బీజేపీ ఎలా చూస్తారు సార్?
ఇక్కడ ఖాళీ ఉన్నారు కదా, ఆమె పట్టుకుపోయి చేస్తా సీఎం. ఖాళీ కుటుంబం ఉంది కదా, కేసీఆర్ ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, కవిత తక్కువ ఉన్నది, హరీష్ రావు ఉన్నారు, నలుగురిలో ఓన్ వచ్చుకోపోయి సీఎం చేస్తే అయిపోయా. ఖాళీ ఉన్నారు వీళ్ళు. వాళ్ళకి సేమ్ కేసే కదా, సేమ్ లిక్కర్ కేసే, సేమ్ కుటుంబాలే. వీళ్ళు వాళ్ళ దోస్తు అన్నది, వీళ్ళు వాళ్ళ సంబంధాలు ఉన్నాయి, బంధాలు సంబంధాలు రెండు ఉన్నాయి కాబట్టి దీనికెళ్ళి తీసుకపోలు చేస్తే అయిపోయా.
సంజయ్ గారు, సెప్టెంబర్ 17 రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. మీకు ఏమైనా లేఖలు రాశారా మంత్రులు, కేంద్ర మంత్రులు?
నాకైతే రాలే. లేఖలు వచ్చినా కూడా ప్రజా పరిపాలన దినోత్సవం అంటే మేము ఒప్పుకోము దాన్ని. తెలంగాణ విమోచన దినోత్సవం జరపాలి అంటే 50 సంవత్సరాలు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలించారు, 70 సంవత్సరాలు దేశానికి స్వాతంత్రం వచ్చి 50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలించింది. అంటే ఇన్ని రోజులు ప్రజాపాలన కాదు వాళ్ళది, ప్రజా వంచన పాలన వాళ్ళది. ఏది ప్రజాపాలన? తెలంగాణ విమోచన దినోత్సవం ఎందుకు పెడతలేరు? భయమైంది మీకు, మీకున్న ఇబ్బంది అని చెప్పరాదు.
అంటే బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ అంటే అధికారికంగా నిర్వహిస్తామని చెప్తున్నారు కదా బీఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్.
అరే అధికారి పేరు ఎందుకు మారుస్తున్నారు అంటున్నా, భయం ఎందుకు అనుకుంటున్నా?
అంటే వాళ్ళ పేరుతో సంబంధం లేకుండా నిర్వహిస్తున్నామని అన్నారు.
ఎందుకు పేరు తెలంగాణ విమోచన దినోత్సవం సర్దార్ పటేల్ నిజాం మెడలు వంచి ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రానికి, ఈ సంవత్సరానికి విముక్తి కలిగించిండు. ఎందుకు దాన్ని ఊడతలేరు? ఆ చరిత్ర ఎందుకు తెరమరుగు చేస్తున్నారు?
ఏంది ప్రజాపాలన పెట్టాలని అవసరం ఏమో చెప్పాలి. దేనికోసం ప్రజాపరిపాలన దినోత్సవం పెట్టారు? ఎంఐఎం పార్టీ భయపడి. ఎందుకు భయపడాలి ఎంఐఎం పార్టీకి?
కర్ణాటకలో కళ్యాణ కర్ణాటక విమోచన దినం జరుగుతుంది అధికారికంగా. ఇక్కడ కూడా మేము అధికారికంగా నిర్వహిస్తున్నాం, మీరు ఎందుకు వెళ్ళట్లేదు?
ప్రజా పరిపాలన దినోత్సవం అంటే మేము వెళ్ళము, తెలంగాణ విమోచన దినోత్సవం అని చెప్పండి మేము వస్తాము. మేము కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు అమిత్ షా గారి నేతృత్వంలో గత సంవత్సరం కూడా మేము అధికారికంగా పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కేంద్రం అధికారికంగా నిర్వహిస్తున్నది. మీకు అక్కడ జరుపుడు ఇబ్బంది అనిపిస్తే, ఎంఐఎం పార్టీలో భయపడి ఇబ్బంది అనిపిస్తే రండి మీరు పరేడ్ గ్రౌండ్ రండి, మీరు వచ్చే విధాలు పాల్గొనండి.
అంటే జాతీయ జెండాలు ఎగరేస్తారు కదా,
అరే జెండాలు కాదు ముఖ్యమైనది. ఇలా మీ పేరు మార్చడానికి కారణం మీరు పూర్తి చరిత్రనే తారుమారు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చరిత్రనే తారుమారు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు తెరమారు చేయాలి చరిత్రను?
అంటే కేవలం తెలంగాణ విమోచన దినోత్సవం అంటేనే బీజేపీ పార్టిసిపేట్ అవుతుంది ఖచ్చితంగా.
పక్కా వస్తాం మేము, తెలంగాణ 100% వస్తాం. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారంగా జరుపుతున్నాం మేము అని చెప్పండి. 100% నేనే వస్తాను, పక్కా వస్తా.
అంటే ప్రభుత్వం చెప్తుంది కొంతమంది లేఖలు రాసాము అందరిని రమ్మని చెప్పి,
మీ లేఖ లోపల మీ మైండ్ సెట్ మార్చుకోవాలి ఫస్ట్ ప్రభుత్వం. మీరు బయట ఒకటి మాట్లాడి లోపల కాదు. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారంగా జరుపుతున్నామని చెప్పండి, పక్కా 100% వస్తాను నేను. 100% అటెండ్ అవుతాం మేము.
అంటే పేరుతో సంబంధం.
పేరుతో కాదు, వాళ్ళ వ్యవహార శైలి అటువంటి ఉన్నది. మొత్తం పూర్తిగా ఆ చరిత్రను తెరమరు చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. మేము ఎగ్జిబిషన్ పెట్టినాం, చరిత్ర మొత్తం చెప్పినాం, ఈ మతం ఆ మతం ఈ వర్గం ఆ వర్గం కాదు, అందరం చూపెట్టినాం. మరి ఆ విధంగా ప్రభుత్వం ఎందుకు వ్యవహరిస్తలేదు? తెలంగాణ విమోచన దినోత్సవం జరపడానికి ఇబ్బంది అయింది. మన కేసీఆర్ పెట్టినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ తిట్టారు. ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసీఆర్ ఇది సమైక్యత దినోత్సవం అంటే అప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ తిట్టారు. మళ్ళీ వీళ్ళు అధికారంగా వచ్చారు కదా, వీళ్ళు మారేది.
అంటే ఒకటి సచివాలయం రోజు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించబడుతున్న బీజేపీ.
ధన్యవాదాలు. విగ్రహాలలో విగ్రహాలు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది.
బీఆర్ఎస్ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది, బీజేపీ స్టాండ్ ఏం చేస్తారు అసలు?
సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మేమేమంటున్నామంటే మీరు పబ్లిక్ సర్వే చేయండి, ఎవరు చేసినా కూడా అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహం పెట్టాలంటారు. ఆడ ఎవరన్నా కూడా వీళ్ళు పెట్టుకుంటారా వాళ్ళు పెట్టుకుంటారా, వీళ్ళు చూసుకుంటారా వాళ్ళు తనుకుంటారా, వాళ్ళు మాకు సంబంధించాలి. మేము మాకు కావాల్సింది 6 గ్యారెంటీల మీద చర్చ జరగాలి.
ఒకటి
6 గ్యారెంటీల మీద చర్చ జరగాలి. విగ్రహాలు ఒళ్ళి వద్దు, ఏ విగ్రహాలు ఒళ్ళేద్దు. మాకు కావాల్సింది 6 గ్యారెంటీల మీద చర్చ జరగాలి.
అంటే మీరు వల్లభాయ్ పటేల్ విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు, అది మీరు అధికారంలో సచివాలయం ముందు పెడతారా?
చేస్తాం.
మీరు కూడా ఎక్కడ పెడతారు?
ఎక్కడ ప్లేస్ చూస్తాం, మంచి ప్లేస్ చూసి ప్రజలకు అందుబాటులో ప్రజలందరూ దర్శనం చేసుకునే విధంగా, ఆయన స్ఫూర్తి పొందే విధంగా, ఈ వివాదాలకు విమర్శలకు తావు లేకుండా అందరిని ఒప్పించి అందరిని మెప్పించి సర్దార్ పటేల్ విగ్రహాన్ని, నిరోధ విగ్రహాన్ని పక్కా పెడతాం. కానీ ఇప్పుడు మాత్రం 6 గ్యారెంటీల మీద చర్చ జరగాలి.
సంజయ్ ఒకటి అంటే పొలిటికల్ రన్ లో బీజేపీ వెనుకబడిపోయింది అంటే.
ధన్యవాదాలు. చాలు చాలు చాలు. భారతీయ జనతా పార్టీ మీద విశ్వాసాన్ని నమ్మకంతో ఉన్నారు వాళ్ళిద్దరూ. మేము 6 గ్యారెంటీల గురించి మాత్రమే మాట్లాడుతున్నాం. మేము వాళ్ళిద్దరూ లోపాయికార ఒప్పందం కుదుర్చుకొని బీజేపీని రాకుండా చేయాలని చెప్పి ఓలుకొని తిట్టుకుంటున్నారు, ఓలుకొని అనుకుంటున్నారు. వీళ్ళ మీద వాళ్ళ దాడి, వాళ్ళ మీద వీళ్ళ దాడి. ఎందుకంటే బ్రేకింగ్ రావాలి, టీవీలో ఫ్రంట్ హెడ్లైన్స్ రావాలని చెప్పి ఓ ప్లాన్ తో చేస్తున్నారు. ప్రజల గుండె లోపల, ప్రజల మనసు లోపల, ప్రజల లోపల ఎప్పుడు నిరంతరం ఫైట్ చేసేది, కొట్లాడేది, ప్రజలకు అందుబాటులో ఉండేది, ప్రజల కోసం.